ఈ రేడియాలజిస్ట్ రావాలంటే మొదటి 10 ర్యాంక్స్లో వస్తేనే వాళ్ళకే డాక్టర్ కోర్స్ వస్తుంది, అంటే రేడియాలజిస్ట్ ఇది వస్తుంది. రేడియాలజిస్ట్ పరిస్థితి ఏంటంటే మిగిలిన డాక్టర్లు ఒక్కొక్క పార్ట్కు సంబంధించి దాంట్లో స్పెషలైజేషన్ ఉంటుంది. రేడియాలజిస్ట్ అట్లా కాదు, వెంట్రుకలతో మొదలుకొని కాలి గోరు వరకు ప్రతి అణువు అతనికి స్పష్టంగా అవగాహన ఉండాలి. అతను శరీరానికి సంబంధించి స్కాన్ చేసి ఈయన ప్రతి దాన్ని ప్రజెంట్ చేస్తాడు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, కన్ను వాళ్ళు కావచ్చు, ముక్కు వాళ్ళు కావచ్చు, చెవి వాళ్ళు కావచ్చు, గొంతు కావచ్చు, స్టమక్ కావచ్చు, హార్ట్ కావచ్చు, లంగ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా నీకు ఇంక వేరే ఏదైనా కూడా కావచ్చు, శరీరంలో ఏ పార్ట్ అయినా కావచ్చు. ఆ పార్ట్స్ అన్నింటికి సంబంధించి ఆయన స్కాన్ చేసి ఎక్స్రే తీసిన ఇవన్నింటికి ఆయనే దాన్ని చూసి ఆయన రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని తర్వాత డాక్టర్స్, మిగతా డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేడియాలజిస్ట్ శరీరానికి సంబంధించి చాలా స్పష్టంగా వారికి అవగాహన ఉంటుంది. ఇలా అవగాహన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళల్లో అహంకారము పోయినదా అంటే అహంకారము పోలేదు. కానీ డాక్టర్స్లో ఒకటి ఉంటుంది. ఇంజనీరింగ్కి డాక్టర్కి డిఫరెన్సియేషన్ ఏంటంటే, డాక్టర్స్ చాలా సింపుల్గా ఉంటారు, డాక్టర్స్ సింపుల్గా ఉంటారు. ఇంజనీర్స్ వాళ్ళ యొక్క ఆటోపము, ఆడంబరం అనేటువంటిది ఇంజనీర్స్లో బాగా కనిపిస్తుంది డాక్టర్స్తో పోలిస్తే. డాక్టర్ మాత్రము ఖచ్చితంగా ఇంజనీర్తో పోలిస్తే చాలా సింపుల్గా ఉంటాడు, పొలైట్గా ఉంటాడు. వీళ్ళ విధానం కొద్దిగా ఉంటుంది. ఏమంటే నేనేమో డాక్టర్స్ని ఏమన్నా పొగుడుతున్నాను మీరు అనుకోకండి, ఎందుకంటే వాళ్ళు శరీరానికి సంబంధించి అధ్యయనము చేసి ఉంటారు. శరీరానికి సంబంధించిన అధ్యయనము చేసిన కారణము చేత వాళ్ళలో ఆ భావన ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ మనకున్నటువంటి టాపిక్ ఏంటి? అధ్యాత్మ విద్య. అధ్యాత్మ విద్య అనేటప్పుడు ఈ అధ్యాత్మంలో ఈ సాంఖ్యులు, మీమాంసకులు వీళ్ళందరూ ఉన్నారే, వీళ్ళు కూడా శరీరానికి సంబంధించి అంటే దర్శనకారులు, వీళ్ళందరూ కూడా శరీరాన్ని గురించే వాళ్ళు కూడా తీసుకొని దానిపైనే మీమాంస అంతా చేశారు.
కానీ ఆత్మస్వరూపం దగ్గరికి స్పష్టంగా వెళ్ళలేకపోయారు. ఆత్మస్వరూపం దగ్గరికి స్పష్టంగా వెళ్ళలేకపోయారు. ఈ అద్వైత దర్శనంలో మిగిలిన దర్శనాలందరూ కూడా ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేసి వాళ్ళు అక్కడికక్కడికే తృప్తి పడిపోయినారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ బుద్ధిని అనుసరించి గ్రహించే స్థాయి వరకు వచ్చి అక్కడ వరకు తృప్తిని పడిపోయారు. కానీ అద్వైత దర్శనం మాత్రం శంకరుల వారిని కాదు, శంకరులకు ముందు కూడా ఉన్నది అద్వైత దర్శనం. రామానుజుల వారి నుంచినే కాదు విశిష్టాద్వైతం ఉండేది, ముందు నుంచి కూడా ఉన్నది. కానీ రామానుజుల వారు విశిష్టాద్వైతాన్ని బాగా ప్రచారం చేశారు. శంకరుల వారు అద్వైతాన్ని గురించి బాగా ప్రచారం తీసుకొచ్చారు, బాగా తీసుకొచ్చారు. కాబట్టి ఇది ఇక్కడ స్పష్టముగా ఆత్మస్వరూపాన్ని గురించి తెలిసింది అనంటే వాడిలో ఉన్న అహంకారము తగ్గినది, అహంకారం తగ్గిపోతుంది. బోధోహికో మనకు ప్రశ్నోత్తరిలో ఉంది. ప్రశ్నోత్తరిలో 3 రోజుల నుంచి జరిగింది అది కూడా టాపిక్. అంటే జ్ఞానము తెలుసుకోవలసినది దేనిని, తెలుసుకుంటే ఏమవుతుంది? విముక్తి హేతు, విముక్తి కావాల. నువ్వు తెలుసుకుంటే నీ భారం ఏం కావాలా? నీ భారం తగ్గాల. నీ భారము తగ్గితే అది బోధ అవుతుంది. నీ భారము తగ్గకుండా భారం పెరిగింది అని అనుకోండి, నువ్వు ఏమి తెలుసుకున్నా నీ భారం తగ్గలేదు. నీ భారం తగ్గలేదు అని అంటే నీకు ఇంకా ఆ జ్ఞానం వల్ల నీకేం ప్రయోజనం? ఇది ఒక్కటి చాలు. అందుకే ఆచార్యుల వారు అక్కడదే చెప్పారు, బోధ బోధోహికో విముక్తి హేతు. దీనినే కేనోపనిషత్తులో కూడా ప్రతిబోధ విదితం మతం అమృతత్వం హి విందతే ఆత్మనా విందతే వీర్యం విద్యయా విందతే అమృతం అని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ దీని గురించి కొంచెం చెప్పదలుచుకున్నాను నేను కూడా. ఇప్పుడు ఆత్మానాత్మ వివేక జ్ఞానం అనేటువంటిది పండితులకి ఎలా ఉంటుందంటే, వాళ్ళకు ఉండేటువంటి అమోఘమైనటువంటి జ్ఞానం, పండితులకి అమోఘమైన ఆత్మానాత్మ విచారణ. మళ్ళీ నేను ఇంత చెప్పింది సంగీతము వీటి గురించి కాదు, ఇక్కడ ఆత్మానాత్మ విచారణలో అద్వైత వేదాంత దర్శనలు కలిగినటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చెప్తారు, బ్రహ్మాండంగా చెప్తారు. అయితే డబ్బుల పైన వ్యామోహం పోయిందా?
డబ్బు మీద వ్యామోహం పోయిందా? శారీరక అభిమానం పోయిందా? రెండు పాయింట్లేనండి. శారీరక అభిమానం, అహంకారం తగ్గదు, తగ్గినట్లుగా ఉంటుంది. డబ్బు పైన వ్యామోహం పోదు. భారతీ తీర్థానంద స్వామి వారు విజయయాత్ర చేసినప్పుడు వారు ఒకటే చెప్పారు, అయ్యా ఆధ్యాత్మిక మార్గంలో నేను ఉన్నాను అని చెప్పాలనంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్పష్టంగా నేను ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినాను అని హాయిగా గుండెలపైన చెయ్యి వేసుకొని నిద్రపోగలిగేటువంటి వాడు, వాడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాడిగా చెప్పవచ్చును అని చెప్పారు. అంటే ఏంటి, పన్నుని ఎగగొట్టడం ఎట్లాగా అనేటువంటిదే చూస్తాడు. కానీ ఇప్పుడు పన్నును కడితే కదా, పన్నుల రూపంగా నేను చెల్లించాల్సింది నేను చెల్లిస్తే కదా జరగాల్సిందన్నీ కూడా జరుగుతాయి. అది జరుగుతుందా జరగదా తర్వాత ప్రశ్న. నా వంతు బాధ్యత, నేను నా పన్ను నేను చెల్లించినాను అని ఎవడు చెల్లిస్తున్నాడు అంటే వాడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని చెప్పడం. ఆ ధర్మంగా ఉన్నాను అని చెప్పాలంటే మనస్ఫూర్తిగా నేను చేయవలసిన కర్తవ్యమును చేస్తున్నాను. అలా అక్కడ ట్యాక్స్ పే చేశాడంటే మిగతా కార్యాలన్నీ కూడా ఇతని యొక్క నిత్య కార్యములు, నైమిత్తిక కార్యక్రమాలు ఇవి స్పష్టంగా చేస్తుంటాడని అర్థం అక్కడ. అందుకోసం ఆచార్యుల వారు అలా చెప్పారు. అంటే అలా చేస్తున్నాడు అంటే స్పష్టంగా సత్వగుణం దగ్గరకు వచ్చాడు. సత్వగుణములో ఉన్నటువంటి వాడు ఇంకా ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం తరువాయే. అంటే సత్వగుణం ఏం చేస్తుంది అంటే ఆత్మతత్వం దగ్గరికి తీసుకొచ్చేస్తుంది. శరీరం యొక్క అనిత్యత్వాన్ని గురించి చెప్తుంది. ఇప్పుడు మనకు ఏమంటారు, సాధన చతుష్టయ సంపద. దాంట్లో చూడండి, మొట్టమొదటిది నిత్య అనిత్య వస్తు వివేకం. నిత్యమేది, అనిత్యమేది? ఇహ ఆముత్ర ఫలభోగ విరాగం, శమ దమ తితిక్ష ఉపరతి శ్రద్ధ సమాధానం. ఇవి చూడండి, ఇవన్నీ సంపదలని చెప్పారు. బాహ్య సంపదలంతా సంపదలు కాదు, ఇది నిజమైన సంపద. ఏమిటి? నిత్యమేది, అనిత్యమేది? చూడండి, నిత్యము అనిత్యం. ఏమంటే నిత్యమేది? శరీరం నిత్యమా?
శరీరం నిత్యమా అనిత్యమా? శరీరం అనిత్యం. శరీరం అనిత్యం కాదండి, ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు కూడా లేదయ్యా, ఉండాదని నువ్వు అనుకుంటున్నావు. దాని విచారణ చేత ఇది విపర్యయ రూపంగా, అంటే లేకపోయినా కూడా ఉండాదని అనుకొని నువ్వు భ్రమించి దానిపైన శారీరక వ్యామోహంతో నువ్వు అలా ఉన్నావు, అంతే, ఇంక వేరే ఇంకేం లేదు. శరీరము అసలు నేను కాదు, శారీరక వ్యామోహం పోవాలంటే ఒకటే ఒకటండి, నేను శరీరం కాదు ఆత్మస్వరూపనని దృఢం కావడమే. నేను ఆత్మస్వరూపము అని ఎవడికి దృఢమవుతుందో వాడికి మాత్రమే శారీరక అభిమానము అహంకారము రెండు పోతాయి. ఎంత పండితుడైనా సరే, ఎంత ఆత్మజ్ఞాన వివేకము కలిగిన వాడైనా సరే, నేను ఆత్మస్వరూపమనే అనుభూతిని పొందలేదో అతనేమవుతాడో, అతనికి అహంకారము తగ్గదు. ఈ అహంకారము తగ్గనటువంటి వాడికి జన్మ వచ్చి తీరుతుంది, క్వశ్చనే లేదు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆత్మ అనాత్మ, అనాత్మ కేటగిరీలో శరీరము మొదలుకొని ఈ సృష్టి అంతా కూడా వచ్చేస్తుంది. ఈ సృష్టి అంతా, ఈ శరీరం ఇదంతా కూడా అనాత్మ కేటగిరీలో పడిపోతుంది. ఆత్మస్వరూపం మాత్రమే నిత్యం, ఆత్మస్వరూపం నిత్యం, తద్వ్యతిరిక్తమంతా అనిత్యమని అపరోక్షానుభూతిలో శంకరాచార్య స్వామి వారు చెప్పారు. అంతేకాకుండా ఉపనిషత్తులో ఉండేది కూడా అవే, ఆ అర్థాన్నే ఆచార్యులు వారు అక్కడ చెప్పారు. తర్వాత రెండవది ఇహ అముత్ర ఫల భోగ విరాగం. ఈ లోకములో భోగములను అనుభవించాలని పరలోకములో భోగములను అనుభవించాలనే భావన లేకపోవుట. లోకములో ఉండే భోగాలు ఎదురుగా కనిపిస్తూ ఉంటే వాటిని విడిచిపెట్టాలంటే ఎవడన్నా విడిచిపెడతాడా చెప్పండి? భోగాలు బ్రహ్మాండమైనటువంటి భోగాలు ఉన్నాయి, నీకు కావాల్సింది ఒకటే, డబ్బులుంటే చాలు, ఏ భోగమైనా నువ్వు అనుభవించవచ్చు, ఎటువంటిదైనా సరే. అందుకనే డబ్బుల కోసం అందరూ ప్రాకులాడుచున్నారు. ఈ లోకము పరలోకము ఇదంతా అనిత్యమే అని ఎవడికి తెలిసిందో వాడి వాటి వైపు ఎందుకు పోతాడు? అందుకనే ఇక్కడ చెప్తా ఉండేది, ఏం చెప్తా ఉన్నారు? ఈ లోకము లేదు పరలోకము లేదు. ఈ లోకము పరలోకము రెండు ఉండాయనుకునేటువంటి వాడు వాటి వైపు పరిగెత్తూనే ఉంటాడు, ఎంతసేపైనా ఎంతసేపైనా పరిగెత్తూ ఉంటాడు.
ఆత్మతత్వాన్ని ఎవడు తెలుసుకున్నాడో వాడికి మాత్రము దృఢమైపోయింది. ఏమని? ఈ లోకము పరలోకము అన్నీ కూడా అధ్యస్థ పదార్థములు. అధ్యస్థము అంటే ఆరోపించబడినవి. త్రాటియందు పాము, త్రాటియందు పాము అనేటువంటిది ఎవరికి చెప్పబడింది అంటే, ఇప్పుడు వైరాగ్య విషయాల గురించి చెప్పేటప్పుడు, ప్రాపంచిక విషయములలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి చెప్పేటప్పుడు సుక్తి రజత భ్రాంతి అని చెప్తారు. సుక్తి రజత భ్రాంతి లౌకికంగా ఉండేటువంటి వాళ్ళకు చెప్పేటప్పుడు, వేదాంత విచారణ దగ్గరికి వచ్చినప్పుడు రజ్జు సర్ప భ్రాంతిని గురించి చెప్తారు. రెండు భ్రాంతులే, సుక్తి రజత భ్రాంతి, రజ్జు సర్ప భ్రాంతి. ఏమంటే సుక్తి రజత భ్రాంతి అంటే, రజతం అంటే వెండి, సుక్తి అంటే వెండిలాగా ఉంటుందది, ఆలుచిప్ప, ఆలుచిప్ప అనేటువంటి దాన్ని మనం చెప్పుకోవాలని అనుకుంటే ఈ సిగరెట్ ప్యాకెట్ పైన ఉంటుందే, లోపల ఉంటుంది మైనపు పేపర్ అనేటువంటిది, అట్లాంటిది ఆల్చిప్ప అనేటువంటిది కూడా నీకు చూస్తే వెండిలాగా ఉంటుంది. దానిని చూసి ఇది వెండి అని మనస్సు దాన్ని గుర్తించి దాన్ని ఎత్తుకునే దానికి పోతుంది. ఇది వెండిని ఎత్తుకునే దానికి పోతుంది. ఆ వెండిని ఎత్తుకునే దానికి వెళ్ళి ఆకర్షింపబడి వెళ్ళాడుగా, ఇది వెండిని ఆకర్షింపబడి వెళ్ళాడు, దాన్ని ఎత్తుకున్నాడు. ఎత్తుకున్న తర్వాత చూశాడు, అరే వెండి కాదే అని మళ్ళీ గుర్తించాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇది వెండి అని పొయ్యి ఎత్తుకున్నట్లుగా, దీని వలన నాకు సుఖం ఉంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది అని దాని వైపు వెంపర్లాడుతూ పరిగెత్తి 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 దానికోసం పరిగెత్తుతున్నారు. వెండి కాని దాని యందు వెండి అనే భ్రమతో దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ఎత్తుకునే దానికి ప్రయత్నం చేసినట్లుగా లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఆ విషయముల మీద పడి వెళ్ళుచున్నారు. అది లోకంలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు చెప్పేటువంటి ఉదాహరణ. వేదాంతానికి వచ్చిన తర్వాత చెప్పేటువంటి ఉదాహరణ రజ్జు సర్పభ్రాంతి. రజ్జు సర్పభ్రాంతిని ఎందుకు చెప్తారంటే, ఇంతవరకు లోకంలో ఉన్నటువంటి దాన్ని చూసి ఇది సుక్తి రజత భ్రాంతిని గ్రహించి దాని నుంచి బయట వచ్చాడు. దాని నుంచి బయట వచ్చాడు కానీ శారీరక వ్యామోహంలో ఉన్నాడు. ఆ శారీరక వ్యామోహంలో ఉన్నటువంటి వాణ్ణి నైనా శరీర భావన ఉంటే నువ్వు లోక వ్యవహారంలోకి నువ్వు వెళ్తావు.
శరీరం ఉంటేనే కదా ఆ శరీరానికి సంబంధించే కదా నువ్వు బయట ఉండేటువంటి విషయాలన్నింటినీ నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు, బయట ఉండే విషయాలన్నింటినీ అనుభవించాలని అనుకుంటున్నావు. కాబట్టి శరీరం అనేటువంటిది రజ్జు సర్పము. శరీరం ఏమిటి? రజ్జు సర్పము. రజ్జు సర్పం అంటే నీకు లేకుండానే పాము కనిపిస్తున్నది. ఏమంటే పాము కనిపించిన వెంటనే పాము దగ్గరికి వెళ్తాడు ఎవడైనా? చూడండి, పాము దగ్గరికి వెళ్తాడా? ఇప్పుడు రజితం వెండి కనిపించింది, వెండి కనిపిస్తే ఎత్తుకునే దానికి పరిగెత్తా పోతాడు. పాము కనిపిస్తే దాన్ని ఎత్తుకునే దానికి పోతాడు ఎవడైనా? పాము కనిపించిన వెంటనే దూరంగా వస్తాడు. పాము కనిపించిన వెంటనే దూరంగా వచ్చినట్లుగా ఈ వేదాంత స్థితికి వచ్చినటువంటి వాడికి ఇప్పుడు ఇక్కడ రజ్జు సర్ప భ్రాంతి. నాయన ఇదంతా కూడా సర్పము, నీకు లేకనే సర్పం వలె కనిపిస్తున్నది అని చూస్తే వెంటనే వాడు దూరం వస్తుంది. సుక్తి రజతం మాదిరి కాదు, వెండి మాదిరి కాదు. అంటే వేదాంతం పట్టినప్పుడు ఏమవుతుందంటే లౌకిక విషయాలు ఈ లోకం గురించి కానీ పరలోకం గురించి కానీ వాటి నుంచి దూరం అయిపోతాడు. ఎందుకంటే వాడికి శరీరం గురించి, మనస్సు గురించి ఈ విషయాలన్నీ చాలా స్పష్టముగా దృఢముగా తెలుస్తాయి. ఆత్మస్వరూపం గురించి తను అనుభూతిని చెందుతాడు. ఆత్మానుభూతిలో ఉండి ఈ ఆత్మస్వరూపమే సత్యం అనేటువంటి దాన్ని తను చాలా స్పష్టంగా దృఢమై ఉన్నాడు. కాబట్టి ఈ శరీరం అనేటువంటిది కనిపిస్తూ ఉందే కానీ సత్యమైనది కాదు అని దృఢం అయ్యేటట్లుగా చేసేటువంటిది ఆధ్యాత్మిక విద్య. ఆధ్యాత్మిక విద్య ఆ స్థితిని తీసుకొస్తుంది. అందుకని భగవంతుడు ఏం చేశాడు? అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలలో అధ్యాత్మ విద్య నేను అని చెప్పాడు. తర్వాత వాద ప్రవదతామహం, వాద ప్రవదతామహం. వాదము ఇక్కడ ప్రవాదకుల యొక్క అనే పదముచే ప్రవాదకుల ద్వారా చెప్పబడే వాదము, జల్పము, వితండము అనే వచన భేదములను గ్రహించవలెను. అందులో వాదము అందులో వాదము అర్థ నిర్ణయమునకు కారణమై ప్రధానమగుచున్నది కనుక అట్టి వాదము నేనే సిద్ధాంతమునకు విరుద్ధము కాని యుక్తియుక్తమైన విషయ ప్రతిపాదనము వాదము. ఇతరునిపై తాను జయించవలెనని కోరి చేసే ప్రతిపాదనము జల్పము కాగా తాను చెప్పగోరేది ఏదీ లేకున్నా ఇతరుడు చెప్పేదానిని ఖండించుటయే ప్రధానముగా గల ప్రతిపాదనము వితండం. ఏమంటే వితండము అనేటువంటి మాట మనం చాలా బాగా ప్రయోగిస్తూ ఉంటాం. వీడంతా వితండవాదం చేస్తున్నాడు అబ్బాయి వీడు అని అంటూ ఉంటాం. వితండవాదం మీ అందరూ కూడా ఎప్పుడొకప్పుడు అని ఉంటారు, లేదా మనల్ని కూడా అని ఉంటారు. వితండవాదం. ఇక్కడ ఏమంటున్నాడు భగవంతుడు? వాద ప్రవదతామహం. ప్రవదతాం, ప్రవదతాం అంటే వాదమును చేయుటలో దానికి ప్రవదతాం అని ఉన్నది. వదతాం అంటే ఒక విషయాన్ని గురించి చెప్పుట. ఒక విషయాన్ని గురించి అతనికి అవకాశం ఇస్తే అతను చెప్తాడు. ఇప్పుడు ఆత్మ విషయాన్ని గురించి చెప్పడం ప్రారంభించినాడు. ఆత్మ విషయాన్ని గురించి చెప్పడం నాకు తెలుసు అని చెప్తున్నాడండి. ఇప్పుడు చెప్పేటప్పుడు అతను చెప్తుండేటువంటిది కరెక్ట్ అవునా కాదా ఎట్లా మనం నిర్ణయం చేసేది అంటే, దానికే అతను ఒకటి చెప్పేదాన్నే మనం తీసుకోకూడదు. అతను చెప్పేటప్పుడు మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళ ముందర అతను చెప్పి మహాత్ములు అంగీకరించాలి. ఎందుకంటే మహాత్ములు శాస్త్రమును తత్వమును చాలా స్పష్టంగా వాళ్ళకు అనుభూతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళ ముందు చెప్పగా వాళ్ళు అంగీకరిస్తే అప్పుడు వీళ్ళు ఆ మార్గంలో ఉన్నారని మనం కూడా అంగీకరించేదానికి వీలవుతుంది. అందుకని అలా ఎక్కడైనా ఒక విషయం పైన చర్చ వచ్చిందని అనుకోండి, ఆ చర్చ వచ్చినప్పుడు ఆ చర్చ ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. దాంట్లో జల్పమని, వితండమని, వాదమని మూడు ఉంటాయి. జల్పం అనేటువంటిది ఏమిటి అని అంటే, ఎంతసేపు అయినా కూడా ఏమంటాడంటే వీడు వేరే వాడికి వీడికి మధ్యలో చర్చ జరుగుతుంది అనుకో, వాడు చెప్తా ఉండేదాన్ని అంగీకరించడు. నేను చెప్తా ఉండేదే కరెక్ట్, నేను చెప్తా ఉండేదే సిద్ధాంతం, నేను చెప్తా ఉండేదే కరెక్ట్ అండి అని చెప్తాడు. ఇదేమిటి? ఇది జల్పం. వీడి విధానంలో వీడి జల్పం చెప్తున్నాడు అంటే జల్పంలో ఉన్నాడు. సరేనయ్యా నువ్వు చెప్తా ఉండేది కరెక్ట్ అని వీడు అంగీకరించినాడు అనుకో ఒకవేళ, ఇద్దరు మాట్లాడుతున్నారండి, అతను చెప్తా ఉండేదాన్ని తప్పని చెప్పి నేను చెప్తా ఉండేది కరెక్ట్ అని చెప్పినాడు. సరే, ఇప్పుడు అతను ఏం చేశాడంటే ఆ ఆపోజిట్లో ఉన్నవాడు ఈయన ఎందుకులే మాట్లాడను అనుకున్నాడు ఏమో కానీ, అవునండి మీరు చెప్పేది కరెక్ట్ అండి మహానుభావ, మేము అంగీకరిస్తున్నాము అని అన్నాడు అని అనుకోండి. ఏమయ్యా ఎట్లా కరెక్ట్ అవుతుందయ్యా, ఏ విధంగా చెప్తావయ్యా నువ్వు అని ఇప్పుడు మళ్ళీ అట్లా తిరుగుతాడు. అంటే ఏంటి, ఇప్పుడు అతను అంగీకరించాడుగా, అతను అంగీకరించిన దాన్ని కూడా ఇప్పుడు ఇతను అంగీకరించాడు. అంటే నువ్వు చెప్పిన దాన్నే అంగీకరిస్తే కూడా దానిని కూడా ఆహా అంటే ఈ వీని మాటే పైన ఉండాలన్నమాట. అదేందో చెప్తా చూడండి, కింద పడినా కూడా నాదే పై చెయ్యని అంటుంటారే, అలాగా ఉంటుంది. ఇది జల్పం. తర్వాత రెండవది ఏంటంటే వితండ. వితండవాదం అని అంటే ఇతనికి విషయ పరిజ్ఞానం ఉండదు. విషయ పరిజ్ఞానం ఉండకపోగా ఇతనేమి ప్రజెంట్ చేసేదేమి ఉండదు. కానీ ఎదుటివాడు ఏమైనా చెప్పని, ఎదుటివాడు ఏమన్నా చెప్పని, ఆహా అది కాదని అంటాడు. పోనీ నువ్వు చెప్పప్పా అని అంటే, ఆహా నేను చెప్పను నువ్వు చెప్పు. సరే నేను చెప్తాను విను అని అంటే, ఆహా అది నువ్వు ఏదన్నా చెప్పు, దానిని అంగీకరించడు. నువ్వు చెప్పేదాన్ని కరెక్ట్ కాదని అంటాడు, నువ్వు చెప్పేదాన్ని కరెక్ట్ కాదంటాడు. పోనీ తను చెప్తాడా? తను చెప్పడు. దీన్ని ఏమంటారు? వితండం అని అంటారు. ఇట్లా వితండవాదులు ఉంటారు, జల్పవాదులు ఉంటారు. కానీ ఎక్కడైనా సరే చర్చ జరిగితే ఆ చర్చ జరిగేటప్పుడు ఎలా ఉండాలంటే, మహాత్ముల దగ్గర కూర్చొని మహాత్ములతో మాట్లాడితే కూడా, లేదా వేరే వాళ్ళతో చర్చ చేస్తే కూడా విషయమును తెలుసుకునేదానికి మనం దాని గురించి చర్చించాలి. మనకే తెలుసును అని చెప్పకూడదు, వేరే వాళ్లకు తెలియదు అని చెప్పకూడదు. వేరే వాళ్ళలో తెలిసిన అంశాలు ఉంటాయి, తెలిసిన అంశాలను మనం స్వీకరించాలి. మనకు ఏదైనా తెలిసిండే విషయం ఉంటే దాన్ని మనం చెప్పాలి. అట్లా పరస్పరం సహకరించుకుంటూ ఉన్న యథార్థమైన తత్వాన్ని తెలుసుకోవాలి. కానీ కేవలం ఒక పక్షం వైపు మాత్రం నిలబడి మాత్రం చేస్తే ఉన్న యథార్థమైన విషయం తెలియదు. ఎందుకంటే ప్రపంచంలో ఉండేటువంటివన్నీ అన్నీ ఈ జ్ఞానేంద్రియాలకు మనస్సుకు లోబడిపోతాయండి.
ప్రపంచంలో ఉండే అన్ని విషయాలు ఏమవుతాయి? జ్ఞానేంద్రియాలకు మనస్సుకి లోబడిపోతాయి. అంటే ఏమి? వీటితో తెలుసుకోవచ్చు. ప్రపంచంలో ఉండేదాన్ని దేనైనా కూడా ఈ జ్ఞానేంద్రియాలతో కానీ మనస్సుతో కానీ తెలుసుకునే దానికి అవకాశం ఉంది. తెలుసుకుండేస్తావంటే అర్థం ఏమిటి? దానికి లోబడిపోతుంది ఆ విషయము. ఇప్పుడు సపోజ్ స్వర్గలోకం అని అనుకోండి. స్వర్గలోకం అనేటువంటిది మనస్సుకు లోబడిపోతుంది. అంటే మీ స్వర్గలోకం అనేటువంటిది ఇట్లా ఉంటుంది, స్వర్గలోకాన్ని గురించి వీడు వర్ణిస్తాడు, స్వర్గలోకం ఇది అని చెప్పేస్తాడు. అంటే స్వర్గలోకం గురించి వచ్చేసిందిగా ఇక్కడ విషయం, మ్యాటర్ అంతా కూడా. వైకుంఠం అంటే వైకుంఠాన్ని గురించి చెప్పేస్తాడు. వైకుంఠ గద్యం అని ఒకటి ఉందన్నమాట. వీళ్ళు వైకుంఠ గద్యాన్ని నేర్చుకొని దానిపైన ఇది చేసుకుంటున్నారు. ఏమండి, ఆత్మస్వరూపం ఎలా ఉంటుంది చెప్పండి చూద్దాం ఎవరైనా. ఆత్మస్వరూపం ఎలా ఉంటుంది? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేన ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైన మన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. భగవంతుడు చెప్పిన మాట. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేన ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైన మన్యశృణోతి. కొంతమంది ఆత్మతత్వాన్ని గురించి చాలా అద్భుతంగా వర్ణిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆత్మతత్వాన్ని మేము చాలా బాగా తెలుసుకున్నామని దాంట్లో తన్మయమైపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఆత్మస్వరూపాన్ని గురించి చెప్తూ ఉంటే చాలా తన్మయమైపోతూ శ్రవణం చేస్తుంటారు. అంతా బాగానే ఉంది, కానీ ఆత్మస్వరూపాన్ని గురించి తెలిసిన వాడు ఎవడైనా ఉన్నాడా పూర్తిగా? పూర్తిగా ఆత్మస్వరూపాన్ని గురించి తెలిసిన వాడెవడు లేడు. ఎందుకు? ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం అనంటే ఆత్మస్వరూపంలో మునిగిపోవడమే. ఆత్మస్వరూపంలో మునిగిపోతే ఇంక వాడు బయటకు చెప్పేదానికి లేదు. సముద్రంలో సముద్రాన్ని తెలుసుకునే దానికి వెళ్ళింది ఉప్పు. సముద్రాన్ని తెలుసుకుంటుందా? తెలుసుకుంటుంది. తెలుసుకొని చెప్తుందా? చెప్పేదానికి తను ఉంటేగా, తను లేదు. అదేవిధంగా ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడు చెప్పడు, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోని వాడే చెప్తాడు. ఏమండి, ఇక్కడ ఒక ప్రశ్న. ఈ ప్రశ్న దీనికి సమాధానం ఈరోజు చెప్పను, ఈ ప్రశ్నకు సమాధానం రేపు చెప్పుకుందాం. ఏమిటంటే, ఆత్మస్వరూపాన్ని గురించి ఆత్మస్వరూపము తెలిసిన వాడు చెప్పలేడు. ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పకపోతే ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేది ఎలా?
నా ప్రశ్న అర్థమైందా మీకు? ఇప్పుడు ఆత్మ తత్వానుభూతిని పొందినాడండి ఒక అతను, ఆత్మతత్వానుభూతిలో ఉన్నాడు. అతను నోరు తెరిచి చెప్పాలనే భావన అతనికి ఉండదు. అతనికి నోరు తెరిచి చెప్పాలనే భావన అతనికి ఉండదు. సరే, ఇది ఒక చర్చ ఒకటి ఉందండి శాస్త్రంలో, బృహదారణ్యకోపనిషత్తులో ఇది కూడా పెద్ద చర్చ ఒకటి ఉంది. ఏమంటే ఆత్మస్వరూపాన్ని గురించి ఉందని ఎలా చెప్పాలి? ఇప్పుడు శాస్త్రము ప్రమాణమైతే శాస్త్రం చదువుకొని తెలుసుకుంటే సరిపోతుంది కదా. శాస్త్రం చదువుకొని తెలుసుకుంటే సరిపోతే అప్పుడు ఆత్మస్వరూపము ఆ శాస్త్రానికి లోబడిపోయింది కదా. ఇప్పుడు శాస్త్రానికి లోబడిపోతే అప్పుడు అది ఆత్మస్వరూపం ఎట్లవుతుంది? ఒకటి. ఇప్పుడు లేదు, ఒకవేళ ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటే ఆత్మస్వరూపమే నేననేటువంటి భావనలో వాడు స్థిరమైతే అప్పుడు శాస్త్రంతో పని ఏంటి? శాస్త్రం ఎందుకు తెలుసుకోవాలా? ఏమన్నా అర్థమవుతుందా? ఇది రీజనబుల్గా ఉందా? ఏమో నేనైతే ఎంతో చెప్పేసినానండి, ఎంతో. ఇది ప్రశ్న ఇక్కడ. ఆత్మస్వరూపాన్ని చెప్పితే కదా మనం తెలుసుకుంటాం. మరి ఆత్మస్వరూపం తెలిసిన వాడేమో చెప్పేదానికి కాదు. మరి ఆత్మస్వరూపాన్ని చెప్తూ ఉన్నాడంటే వాడికి తెలియదు. మరి వారి మాటను మనం ఎందుకు నమ్మాలా? అర్థమవుతుందా? సరే, దీన్ని మీరు కొద్దిగా ఎక్సర్సైజ్ చేయండి. రేపు మీరు నాతో పంచుకోండి, మీరు కొద్దిగా చెప్పండి, నేను కొద్దిగా గ్రహిస్తాను మీ నుంచి. మళ్ళా ఏదో దాని గురించి మళ్ళీ మనం కూడా, నేను కూడా కొద్దిగా చెప్పే ప్రయత్నం నేను కూడా చేస్తాను. అంటే ప్రశ్న అర్థమైందా? ప్రశ్న మళ్ళీ ఏమైనా చెప్పమంటారా? అందరికీ వినిపించిందా?
ఒకసారి చెప్పండి స్వామి, మళ్ళీ ప్రశ్న చెప్పండి స్వామి.
ఆత్మస్వరూపము తెలిసినవాడు, ఆత్మానుభూతిలో ఉన్నవాడు ఆత్మతత్వాన్ని చెప్పలేడు, చెప్పడు. సరే.